Good morning all. ప్రభు పేరిట మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దిన వాగ్దానం కీర్తనలు 68వ అధ్యాయము 28వ వచనము. నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. ఆమేన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంది ఉదయకాలం అందు ఏంటి అంటే, నీ దేవుడు నీకు బలము కలుగు నియమించి ఉన్నాడు. ఇది ఎవరు మాట్లాడుతున్నారు అంటే దావీదు గారు. ఎందుకు ఇది అంటే, ఒకటి ఆదరణ కోసం, ఇంకొకటి ఇప్పుడు మనిషి అన్నాక బలహీనతలు వస్తాయి, మనిషి అన్నాక కష్టాలు వస్తాయి, మనిషి అన్నాక బాధలు వస్తాయి. ఇవన్నీ మనుషులకే వస్తాయి, జంతువులకి పక్షులకి రావు. ఇక్కడ దావీదు గారు ఎవరి గురించి చెప్తున్నారు అంటే, నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. దేవుడు నీకు బలము కలుగు నియమించి ఉన్నాడు కాబట్టి నువ్వు భయపడకు. నీకు ఒక వ్యాధి వచ్చిందా, ఒక బాధ వచ్చిందా, ఒక కష్టం వచ్చిందా, ఏమైనా వచ్చింది అంటే దేవుడు నీకు నియమించి ఉన్నాడు. నీ బాధైనా తీసేస్తాడు, కష్టమైనా తీసేస్తాడు. కాబట్టి మనము ఏం చేయాలి? ప్రతి ఒక్క బలహీనతలో, అంటే నీకు బలము అంటే మన కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోతాం, అనారోగ్యం వచ్చినప్పుడు కూడా కృంగిపోతాం, మనకున్న ఆర్థిక ఇబ్బందులు బట్టి మనం బలహీనపడిపోతాం, మనశ్శాంతి లేక, సరిగ్గా తిండి తినక, ఆహారం తీసుకొనక బలహీనపడిపోతూ ఉంటాం. అంటే ఇక్కడ అన్నిటి గురించి చెప్తున్నాడు, నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు, నీకు శక్తి కలిగి నియమించి ఉన్నాడు, నీకు దీవెన కలుగ నియమించి ఉన్నాడు, నీకు ఆశీర్వాదం కలిగి నియమించి ఉన్నాడు. కనుక నువ్వేం చేయాలి? భయపడక ప్రార్థన చేయాలి. భయపడక విశ్వాసముతో నమ్మకముతో ఆయన వైపు చూసినప్పుడు నీకు నియమించి ఉన్న దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఏదో పెద్ద బలహీనత వచ్చేసిందని, పెద్ద కష్టం వచ్చేసిందని, దేవుడు నాకు ఈ కష్టం పెట్టాడు, నాకు ఈ బలహీనత పెట్టాడు, నేను ఎంత ప్రార్థన చేస్తానో నాకు ఈ బలహీనతలు. యోబు ఎంతటి యథార్థవంతుడు, ఊజు దేశమందే ఆయన యథార్థవంతుడు అంట. అటువంటి గొప్ప నీతిమంతుడు యథార్థవంతుడిగా అంత శ్రమ వచ్చినప్పుడు మన నీతి మన భక్తి ఏ పాటిది? హల్లెలూయా. కాబట్టి ఉదయకాలం అని దేవుడు మాట్లాడుతుంది ఏంటి అంటే, మనకి ఎన్ని వచ్చినా మనకు బలము కలుగు నియమించి ఉన్నాడు. ఆయన మన పట్ల ఒక ఉద్దేశం, ఒక గిఫ్ట్, ఒక మేలు, ఒక ఆశీర్వాదం, ఒక దీవెన అనేది నియమించి ఉన్నాడు. అది మనకిచ్చే ముందు కొన్ని శ్రమలు, కొన్ని పరీక్ష, కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని బలహీనతలు వస్తాయి. వాటన్నిటిని మనం జయించినప్పుడు మనము ఆయన నియమించిన ఉద్దేశాన్ని, ఆయన నియమించిన మేలుని, దేవుని బలమును మనము పొందుకుంటాం. కాబట్టి ఈ వాగ్దానము ప్రతి ఒక్కరు పొందుకోవాలని, ఈ వాగ్దానం వల్ల ప్రతి ఒక్కరు ఆదరణ పొందుకోవాలని దేవుడి పేరిట దేవుని వేడుకొంచున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, ఇంతవరకు తోడైనందుకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలం నీ పాద సన్నిధికి వచ్చి ఉన్నాం. నేను నీకు బలము కలుగు నియమించి ఉన్నాను అని నువ్వు మాతో ఈరోజు మాట్లాడవయ్యా. మేము ఈ రోజు అంతట్లో ఈ వాక్యాన్ని పొందుకునే వారికి మమ్మల్ని సిద్ధపాటు చేయండి. నీ వాక్యాన్ని ధ్యానించుకుంటూ నిన్ను ఆరాధించే వారికి మమ్మల్ని సిద్ధపాటు చేయండి. ఎటువంటి దుష్టుడు వచ్చి అయ్యా ఎటువంటి దుష్టుడు మా మీదకి వాడు ఆటంకాలు వర్ధిల్లకుండా సహాయం చేయండి. నీ వాక్యానుసారంగా, నీ ఆత్మానుసారంగా, నీకు మాదిరి చొప్పున నీ నామాన్ని మహిమకరంగా మమ్మల్ని నడిపించి నీ కృప పొందాం అయ్యా. మహిమపరిచి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. Praise Lord. Thank you.